జై sriram. అందరికీ నమస్కారం. సమస్త పాపాల నుంచి విముక్తికి మరియు సత్వరమే ఉద్యోగం లభించటానికి, ఉన్నత ఉద్యోగం పొందటానికి శ్రీరామ పట్టాభిషేకాన్ని 11 రోజులు పారాయణ చేయండి అని ఈ మధ్య చాలా వినిపిస్తుంది కదా. మరి పట్టాభిషేకాన్ని సాంస్క్రిట్లో చదువుతాము, దానికి అర్థమైతే మనకు తెలియదు కదా. కాబట్టి తెలుగులో దాని యొక్క మీనింగ్ని అన్ని పద్యాలకు తెలుగులో ఉన్న అర్థాలని చదివి వినిపిస్తున్నాను. చక్కగా కళ్ళు మూసుకొని అక్కడ జరిగే సంఘటనలను ఊహించుకుంటూ రాముల వారికి పట్టాభిషేకం ఏ విధంగా జరిగిందో మననం చేసుకుందాం. ఈ విధంగా కూడా ఫలితం వస్తుందట. ఆ తర్వాత శ్రీరామ పట్టాభిషేకాన్ని సాంస్క్రిట్లో చదువుకొని ఫలితాలు పొందుదాం. ఇది మంచి విషయమే కదా, నలుగురికి షేర్ చేయండి. ఇక అయోధ్యకు వెళ్దాం రండి. శిరస్సు పైన తన చేతులతో అంజలి ఘటించి కైకేయి ఆనందవర్ధనుడైన భరతుడు తన పెద్ద అన్నగారు సత్యమగు పరాక్రమము కలిగిన శ్రీరామునితో ఇట్లు పలికెను. పూజ్యురాలైన మా అమ్మగారి వలన నాకు ఈ రాజ్యం వచ్చింది. దీనిని మీరు ఇచ్చినట్లుగా మరలా మీకు తిరిగి ఇస్తున్నాను. బలమైన ఎద్దువలే మోయదగిన ఈ బరువును, అంటే రాజ్యభారాన్ని, లేగదూడవలే ఒక్కడిగా ఉన్న నేను మోయలేకున్నాను. నదీ వేగమునకు పగుళ్ళు వచ్చిన ఆనకట్ట వలె ఈ రాజ్యము నియంత్రించుటకు వీలు పడక ఉన్నది. అలా నాకు అనిపిస్తూ ఉన్నది. గుర్రముల యొక్క గతిని ఒక గాడిద, హంసల యొక్క గతిని ఒక కాకి వలె పొందలేని విధంగా నేను మీ మార్గమును అందుకోలేకపోతున్నాను. ఓ శత్రునాశక, ఎలా అయితే ఇంటి పెరట్లో నాటి పెంచబడిన వృక్షం పెద్దదై భారీ శాఖల వలన బలవంతులకు సైతం ఎక్కుటకు వీలు పడక పుష్పములు కలిగిన తర్వాత ఫలములు కలగక ఎండిపోవునో, అటువంటి చెట్టు నాటిన నాడు అనుభవించలేని విధంగా ఉన్నట్లుంది. ఓ మహాబాహో, మీ దాసులకు మమ్ములను రాజువలే పరిపాలింపని
మీకు అర్థమవుతుంది.
జగమంతా ఈరోజు పట్టాభిషేకంచే అమితమైన వేడి కలిగిన మధ్యాహ్న సూర్యుడి వలె ప్రకాశించుచు మిమ్మల్ని చూడవలెను. సంగీత వాయిద్యముల ఘోషలతో, చిరుగంటల సవ్వడులతో, మధురమైన గానములతో మేలుకొల్పినంత వరకు మీరు విశ్రాంతి తీసుకొనండి. ఎప్పటి వరకు జ్యోతిష్చక్రము ఉండునో, ఎప్పటి వరకు వసుంధర ఉండునో, అప్పటి వరకు ఈ లోకమున మీ స్వామిత్వమును మేము అనుసరించెదము. భరతుని వచనములు విన్న పరపురంజయుడైన రాముడు అటులనే అని అంగీకరించి శుభప్రదమైన ఆశ్రమన కూర్చుండెను. తర్వాత శత్రుఘ్నుని సూచన మేరకు నైపుణ్యం కలిగి తమ మృదువైన హస్తములతో వేగంగా పనిచేయగల క్షురకులు రాఘవుని వద్దకు వచ్చిరి.
ముందుగా భరతుడు స్నానమాచరించగా మహాబలుడగు లక్ష్మణుడు, వానరరాజుగు సుగ్రీవుడు, రాక్షసరాజుగు విభీషణుడు స్నానం చేసెను. చిక్కులు విడదీయబడిన జటలతో స్నానం చేసి అందమైన మాలలతో గంధముతో లేపనం చేయబడి శ్రేష్టమగు వస్త్రములు కట్టుకొని అక్కడ ఉన్న రాముడు శోభతో ప్రకాశించెను. రాముని యొక్క అలంకారమును చేయు వీర్యవంతుడు, లక్ష్మీత్వము కలిగిన ఇక్ష్వాకు వంశవర్ధనుడు శత్రుఘ్నుడు లక్ష్మణునికి కూడా చేయసాగెను. సీత యొక్క అలంకరణను దశరథ స్త్రీలు అంటే దశరథ యొక్క భార్యలు తమకు తాము చేసుకున్నట్లుగా మనోహరంగా చేసిరి. ఆ తర్వాత వానర పత్నులందరికీ కూడా పుత్రవాత్సల్యం చేత ఆనందభరితురాలైన కౌసల్య ఉత్సాహంగా అలంకారం చేసెను. తర్వాత శత్రుఘ్నుని ఆదేశమేర సుమంత్రుడు అనే పేరుగల రథసారథి సర్వాలంకారములు చేయబడిన రథమును తీసుకొని వచ్చెను. సూర్యమండలం వంటి శోభ కలిగిన దివ్యమైన ఆ రథమును తన ఎదురుగా చూచిన మహాబాహు సత్యపరాక్రమవంతుడు అయిన రాముడు దాన్ని అధిరోహించెను. సుగ్రీవుడు మరియు హనుమంతుడు మహేంద్రుని వంటి శోభ కలవారై స్నానం చేసి దివ్యమైన వస్త్రములు కట్టుకొని శుభకరమైన చెవికుండములు పెట్టుకునిరి. గొప్ప ఆభరణములు మరియు శుభకుండలములు పెట్టుకొని వచ్చిన సుగ్రీవ పత్ని మరియు సీత నగరం చూచుటకు ఉత్సాహంగా ఉన్నారు. అయోధ్య యందు దశరథరాజు యొక్క మంత్రులు పురోహితుల సూచనలు అనుసరించి అర్థవంతంగా ప్రణాళికను సిద్ధం చేసిరి. అశోకుడు, విజయుడు మరియు సుమంత్రుడు కలిసి రాముని యొక్క అభివృద్ధి మరియు శ్రేయస్సు కొరకు నగరమందు శ్రద్ధగా మంతనములు చేసిరి. మహాత్ముడైన రాముని పట్టాభిషేకం కొరకు విజయసూచికగా చేయవలసిన అన్ని మంగళకరమైన పనులను తప్పకుండా చేయండి అని ఆ మంత్రులకు అందరు పురోహితులకు తగు సూచనలు చేసి sriram దర్శనం కొరకు నగరం నుండి బయలుదేరి. ఉత్తమమైన రథం నందు 1000 కన్నుల వాని వలె కలంకరహితుడగు రాముడు స్వారీ చేయసాగాను. భరతుడు పగ్గాలను, శత్రుఘ్నుడు ఛత్రమును పట్టుకొనెను. లక్ష్మణుడు వ్యజనమును పట్టుకొని రాముని నుదుటకు గాలి వీయసాగాను. తెలుపు రంగు వాల వ్యజనమును ముందు వైపున చంద్రప్రభ కలిగిన రాక్షసరాజు విభీషణుడు పట్టుకొనెను. అప్పుడు ఆకాశం నందు ఋషి సమూహములు, దేవతలు మరియు మరుద్గణములు చేయుచున్న రాముని యొక్క కీర్తనలు మధురంగా వినిపించినవి. అప్పుడు శత్రుంజయ అనే పర్వతం వంటి ఏనుగును మహాతేజోవంతుడు వానర ముఖ్యుడు అగు సుగ్రీవుడు అధిరోహించెను. 9000 ఏనుగులను అధిరోహించి వెంట వెళ్తున్న వానరులు మనుష్య రూపంన సర్వాభరణములతో అగమించిరి. శంఖం యొక్క శబ్దము మరియు దుందుభి యొక్క ధ్వనులు మార్మోగుతుండగా పురుష వ్యాఘ్రము భవనముల మాలలు కలిగిన పురం నందు వెళ్ళసాగెను.
ముందు పరిచారకులతో వచ్చుచున్న రాఘవుడు అందమైన రూపంతో అధిరథుని వలె కనిపించెను. తనకు జేజేలు పలుకు వారిని కాకుత్సుడు తిరిగి పలకరింపగా వారు కూడా సోదరులు చుట్టూ ఉన్న రాముడిని అనుసరించిరి. మంత్రులు, బ్రాహ్మణులు మరియు పౌరులు చుట్టూ ఉన్న ప్రకాశవంతుడగు రాముడు నక్షత్రముల మధ్య చంద్రుని వలె శోభించెను. ముందు వైపు నడుస్తున్న వారు తాళములు, స్వస్తిక వాద్య పరికరములు హస్తములలో పట్టుకొని ఆనందకరము మంగళకరము ఒక కీర్తనలు ఆలపింపగా రాముడు వెడలసాగెను. బంగారు వర్ణము గల అక్షతలతో, గోవులతో, కన్యలతో, ద్విజులతో వచ్చుచున్న మగవారు తమ చేతిలోని తీపి పదార్థములు పట్టుకొని రాముని ముందు వైపు వెళ్ళసాగారు. రాముడు సుగ్రీవునితో స్నేహమును, అనిలాత్మజుని బలమున వానరులు చేసిన మహత్కార్యములు, రాక్షసులు మరియు వారి బలములను, విభీషణుతో జరిగిన సమావేశమును మంత్రులకు వర్ణించసాగెను. ఇది వినిన అయోధ్యాపురవాసులు విస్మయం చెందిరి. ప్రకాశవంతుడైన రాముడు వాటిని గుర్తు చేసుకుని ముచ్చటించుచు వానరములతో కలిసి ఆనందభరితమైన జనసందోహంతో అయోధ్యలో ప్రవేశించెను. తరువాత పౌరులు పతాకములను తమ తమ గృహములపై ఎగురవేసిరి. రమ్యము ఇక్ష్వాకు రాజగృహము అయిన తన తండ్రి గృహమునకు చేరెను రాముడు. తరువాత ఆ రాజపుత్రుడగు రఘునందనుడు ధర్మము పాటించు భరతునితో అర్థవంతమైన వచనమును మధురంగా పలకసాగెను. పితృగృహమునందు ప్రవేశించిన ఆ మహాత్ముడు కౌసల్య, సుమిత్ర, కైకేయులకు నమస్కరించెను. భరత, నా ఈ భవనము శ్రేష్టమైనది, అశోకవనములతో కూడియున్నది, ముత్యములు మరియు వైఢూర్యములతో పొదగబడియున్నది. దీనిని సుగ్రీవునకు చూపుము అనెను. ఆ వచనమును విన్న సత్యపరాక్రమవంతుడగు భరతుడు సుగ్రీవుని చేతిని పట్టుకొని ఆ గృహంలోనికి తీసుకొచ్చెను. అప్పుడు తైలదీపములు, మంచములు, నేలచాపలు తీసుకొని శత్రుఘ్నుని ఆనతి మేరకు కొందరు గృహంలోకి వచ్చిరి. మహాతేజోవంతుడగు రాఘవుని తమ్ముడు భరతుడు సుగ్రీవునితో రాముని అభిషేకం కొరకు దూతలను పురవాయింపుము అని అడిగాను. సువర్ణమయము, స్వర్ణ రత్నమయము అయిన 4 కుండల నలుగురు వానర శ్రేష్ఠులకు సుగ్రీవుడు త్వరగా ఇచ్చెను. రేపు తెల్లవారే లోపుగా 4 సాగర జలములతో ఈ కుండలను నింపి నా ఆజ్ఞ కోసం వేచియుండండి అని పలికెను. మహాత్ముడగు వానర శ్రేష్ఠుడు ఇలా చెప్పగానే వారు గరుడుని వలె వేగంగా ఆకాశంలోకి ఎగిరి వెళ్ళిరి. అటు తర్వాత జాంబవంతుడు, హనుమంతుడు, వేగదర్శి మరియు వృషభుడు అను వానరములు నీరు నింపబడిన కలశములతో వచ్చిరి. 500 నదులలోని జలములతో ఆ కలశములు నింపబడి ఉన్నవి. తూర్పు సముద్రం యొక్క నీటిచే నింపబడిన రత్నమయమైన కలశమును సత్వగుణ సంపన్నుడైన సుషేనుడు తెచ్చెను. వృషభుడు త్వరగా దక్షిణ సముద్రం యొక్క జలమును ఎర్రచందనపు కాండములతో మూసినటువంటి బంగారు కుండతో తెచ్చెను.
గవయుడు పశ్చిమ మహాసముద్రం యొక్క చల్లటి జలమును రత్నభూషితమైన కుంభంలో వాయువేగంగా తెచ్చెను. ఉత్తరమందున జలమును శీఘ్రంగా గరుడ మరియు వాయు విక్రమము గల ధర్మాత్ముడు సర్వగుణ సంపన్నుడు అయిన నలుడు తెచ్చెను. అలా వానర శ్రేష్ఠులచే రామ పట్టాభిషేకం కొరకు తీసుకురాబడిన జలముల గురించి శత్రుఘ్నుడు తన మంత్రులతో కలిసి పురోహిత శ్రేష్ఠులకు మరియు వారి సహచరులకు విన్నవించెను. అప్పుడు వారిలో పెద్దవారైన వశిష్ఠుల వారు తోటి బ్రాహ్మణులతో కలిసి రత్నమయ పీఠం పైన శ్రీరాముడిని సీతతో సహా మర్యాదపూర్వకంగా కూర్చుండబెట్టెను. వశిష్ఠుడు, వామదేవుడు, జాబాలి, కశ్యపుడు, కాత్యాయనుడు, సుయజ్ఞుడు, గౌతముడు మరియు విజయుడు నరవ్యాఘ్రమును సంతోషభరితంగా సుగంధభరితమైన జలములతో అష్టవసువులు సహస్రాక్షునికి చేసినట్లు అభిషేకం చేసిరి. ఋత్వికులు మొదట బ్రాహ్మణులతో, తర్వాత కన్యలతో, మంత్రులతో, యోధులతో, ఆనందంగా ఉన్న పట్టణవాసులతో అభిషేకం చేయించితిరి. సర్వ ఔషధ రసములు కలిసిన పన్నీరును ఆకాశమందున దేవతలు నలుగురు లోకపాలకులు సర్వదేవతలు కలిసి చల్లిరి. బ్రహ్మచే సృష్టికి పూర్వం నిర్మించినటువంటి కిరీటము రత్నముల శోభతో ఉన్నది. దీనితో చాలా కాలం క్రితం మనుక్కు పట్టాభిషేకం చేయుట వలన తేజస్సుచే దీప్తమైనది. ఆయన తరువాత ఉన్న రాజుల క్రమమునకు పరంపరకు దీనిచే పట్టాభిషేకం చేయబడింది. సభయందు బంగారు వర్ణపు శోభతో మహాధనవంతమగునది. వివిధ రత్నముల చేత చిత్రముగా మంచి శోభను కలిగి ఉన్నది. నానారత్నములు పొదగబడినటువంటి పీఠంపై యథావిధిగా ఉంచబడిన కిరీటమును అటు పిమ్మట మహాత్ముడైన వశిష్ఠుల వారు తోటి ఋత్వికులతో కలిసి మిగిలిన భూషణములతో పాటు రాఘవునకు అలంకారం చేసిరి. శుభకరమైన ధవల ఛత్రమును శత్రుఘ్నుడు పట్టుకొనెను. తెలుపు రంగు వాలవ్యజనమును వానరేశ్వరుడు సుగ్రీవుడు పట్టుకొనెను. చంద్రుని వలె మరియు మరి ఒక వ్యజనమును రాక్షసరాజగు విభీషణుడు పట్టుకొనెను. వ్యజనము అంటే విసనకర్ర. 100 బంగారు పద్మములతో అందంగా వెలుగొందు మాలను రాఘవునకు వాయుదేవుడు ఇంద్రుని ప్రోత్సాహంతో ఇచ్చెను. సర్వరత్నములతో పొదగబడి మణిరత్నంతో విశేషంగా భాషించు ముత్యాలహారమును ఆ రాజునకు ఇంద్రుని ఆదేశం మేరకు వాయుదేవుడు ఇచ్చినాడు. లావణ్యంగా ఆలపించు దేవగంధర్వుల పాటలు, అందంగా నాట్యమాడు అప్సరస గణములు బుద్ధిశాలియగు రాముని పట్టాభిషేకమునకు తగిన రీతిలో ఉండెను. భూమి సస్యశ్యామలంగా ఫలములతో చెట్లు, మంచి సువాసనలతో పుష్పములు రాఘవ ఉత్సవంలో నిండినాయి. 100 సహస్రములుగా అశ్వములను, ధేనువులను, గోవులను, 100 వృషభములను మొదటగా ద్విజులకు మనుజశ్రేష్ఠుడు రాముడు ఇచ్చెను. 300 కోట్ల బంగారు నాణెములు, నానా విధములైన విలువైన ఆభరణాలు, వస్త్రములను బ్రాహ్మణులకు రాఘవుడు మళ్ళీ ఇచ్చెను. సూర్యరశ్మి వంటి ప్రభతో బంగారంతో పొదగబడిన మణులు కలిగిన దివ్యమైన మాలను సుగ్రీవునకు రాముడు ఇచ్చెను.
వైఢూర్యమణితో చిత్రితమై వజ్రరత్నముతో విభూషితమైన అంగదమును వాలిపుత్రుడు ధృతిమంతుడు అయిన అంగదునకు రాముడు ఇచ్చెను. శ్రేష్టములైన మణులతో చంద్రకాంతితో సమానమైన ప్రభతో ఉన్న ఉత్తమమైన ముత్యాల హారమును రాముడు సీతకు ఇచ్చెను. శుద్ధము, ధారణయోగ్యము, శుభకరము అయిన ఆభరణములను వైదేహి వాయుసూనునకు హనుమంతుడు ఇవ్వజూచెను. జనకనందిని సీత తన కంఠమున ధరించినది తీయుట అక్కడ ఉన్న వానరులతో పాటు తన భర్త కూడా మరలా మరలా చూడసాగిరి. ఇంగిత జ్ఞానం కల రాముడు జనకాత్మజయగు సీతను చూచి ఇట్లనెను: ప్రియమైన సీత, ఆ హారమును నీవు ఎవరికిస్తే ఆనందం కలుగునో, ఎవరికి తేజస్సు, ధృతి, యశస్సు, దాక్షిణ్యము, సామర్థ్యము, వినయము, దూరదృష్టి, వీరత్వము, పరాక్రమము, మేధస్సు నిత్యం ఉండునో వారికి ఇవ్వుము. ఆ హారమును అసితేక్షణ, నల్లటి కన్నులు కలిగిన సీతని అసితేక్షణ అంటారు, వాయుపుత్రునకు ఇచ్చెను. వానర వరేణ్యుడు హనుమంతుడు ఆ హారమును ధరించగా చంద్రకాంతులతో తెల్లటి మబ్బులతో అలంకరించబడిన పర్వతం వలె అగుపించెను. శత్రువులను హింసించినట్టి ద్విదునకు, మైందునకు మరియు నీలునకు వారి ఇష్టములను బట్టి రాముడు బహుమతులు ఇచ్చెను. సర్వవానర వృద్ధులు, ఇతర వానరేశ్వరులు యథాయోగ్యంగా వస్త్రాభరణములతో సన్మానించిరి. విభీషణుణ్ణి, సుగ్రీవుణ్ణి, హనుమంతుణ్ణి, జాంబవంతుణ్ణి మరియు సర్వవానర వృద్ధులను రాముడి కోసం విసుగు అలసట చెందకుండా ఉన్నవారిని వారికి ఇష్టములైన అన్ని రత్నములతో సత్కారం చేయగా వారు సంతోష మనస్కులై తిరిగి వెళ్ళిరి. వందనం చేయుచు ఆ మహాత్ములకు వానరోత్తములు రామునిచే వీడ్కోలు తెలుపబడి కిష్కిందకు వెళ్ళిరి. వానర శ్రేష్ఠుడగు సుగ్రీవుడు రామపట్టాభిషేకం చూచి రామునిచే సత్కరింపబడి కిష్కిందకు వెళ్ళెను. ధర్మాత్ముడు ప్రఖ్యాతి కలిగిన రాక్షసరాజు విభీషణుడు తన కులధనము, రాక్షసరాజ్యము మరియు పరివారము తీసుకొని లంకకు మరలెను. అఖిల రాజ్యములు శాసించగల శత్రువులను సంహరించిన మహాయశస్సు కలిగిన రాఘవుడు పరమ ఔదార్యంతో, పరమ ఆనందంతో ధర్మజ్ఞుడైన లక్ష్మణునితో ధర్మవత్సలుడగు ధర్మజ్ఞ, నాతో పాటు ఈ భూమిని పూర్వరాజులు సైన్యంతో కూడి పాలించినట్లు, నేను మన పితరుల నుంచి పొందినట్లు నీవు కూడా యువరాజువలే రాజ్యభారం తీసుకొనుము.
రాముడు ఇట్లు పలికెను.
అన్ని విధములా బతిమాలడిన గాని లక్ష్మణుడు అంగీకారం తెలుపని కారణమున యువరాజ్యాభిషేకమును మహాత్ముడు భరతునకు చేసెను. పౌండరీకము, అశ్వమేధము, వాజపేయాది ఇతర యజ్ఞములు పార్థివర్షభుడు ఆచరించెను, అంటే రాముడు.
రాజ్యమును 10,000 వర్షములు అనుభవించిన రాఘవుడు 100 అశ్వమేధ యజ్ఞములలో మంచి అశ్వములు మరియు దక్షిణలు దేవతల కోసం సమర్పించెను. జానువుల వరకు ఉన్న పొడవైన మహాభుజములతో ప్రతాపవంతుడై లక్ష్మణుని తోడుగా రాముడు పృథ్వీని పాలించెను. ధర్మాత్ముడగు రాఘవుడు గొప్పది ఉత్తమమైనది అగు రాజ్యమును పొంది దేవతల ప్రసన్నం కొరకు బహువిధ యజ్ఞములు తన పుత్రులు భ్రాతృలతో బంధువులతో కలిసి చేసెను. వైధవ్య విషాదము, క్రూరమృగముల భయము, వ్యాధి భయములు లేక రామరాజ్యం కీర్తింపబడెను. చోరత్వము లోకంనందు లేదు. జనుల యందు వ్యర్థభావం లేకుండెను. వృద్ధులు బాలురపై ప్రేతకార్యములు చేయకుండిరి. అంతా ఆనందంతో ఉండెను. అందరూ ధర్మపరులై ఉండిరి. రాముని దృష్టిలో ఉంచుకొని పరస్పరం హింసించుకొనకయుండిరి. వేల సంవత్సరముల ఆయుర్దాయంతో వేల మంది పుత్రులతో అనారోగ్యం లేక శోకము లేక రామునిచే రాజ్యం పాలింపబడెను. రామ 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 అనే రాముని గురించి, రామరాజ్యం గురించి ప్రజలు చర్చించుకునిరి. జగత్తంతా రామరాజ్యమును కీర్తించెను. నిత్యము పుష్పములు ఫలములతో మరియు విస్తృతమైన కొమ్మలతో చెట్లు ఉండెను. మబ్బులు సకాలముల యందు వర్షించెను. గాలి సుఖస్పర్శతో వీచెను. బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు లోభము లేక తమ తమ కర్మల యందు ఆనందంగా ప్రవర్తించుచుండిరి. ప్రజలు ధర్మపరులై అనృతములు అనక రామరాజ్యమున అందరూ మంచి లక్షణములతో ధర్మపరాయణులై ఉండిరి. 10,000 1000 వర్షములు తన భ్రాతృలతో కలిసి శ్రీరాముడు రాజ్యపాలన చేసెను. srirama pattaabhishekam సంపూర్ణం. మీ అందరికీ ఆ సీతారాముల అనుగ్రహం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ కూడా చక్కగా ఉద్యోగాలు రావాలని ఆ రాముల వారిని వేడుకుందాం. జై sriram.